తాతయ్య ఆఫీసు ఫోన్ చేసి చెప్పావా డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడుకి చెప్పావు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం ఏంటి ఆయన మా ఆఫీస్ లో ఎందుకు ఉంటాడు ఆకస్మిక తనిఖీ వచ్చారా కోకు తాగేవా లేదే ఇంకా అందుకే ఎవరితో మాట్లాడావో తెలియట్లేదు నీకు ఇలా ఇచ్చాడేంటిడు ఇప్పుడు కోక్ తాగాలి హాయ్ ఎక్కడికి సూపర్ మార్కెట్ కా అవును ఫైవ్ లీటర్స్ కోక్ తీసుకురా అయిపోయింది నా పని నేనే చేసుకుంటాను ఆ పనికి తప్ప ఇంక దేనికి పనికిరారు అబ్బా ఈ ఫోన్ చంపేస్తున్నా హలో హలో గోపి గారు ఉన్నారా అండి ఆయన గుంట్లో బాగలేదండి ఈ రోజు లీవ్ పెట్టారు గుంట్లో బాగలేదా హలో హలో నేను సావిత్రి మాట్లాడుతున్నాను నేను ఎంఎస్ ని వింటున్నాను గోపికి ఫోన్ ఇస్తారా మాట్లాడాలి ప్లీజ్ వాడు మాట్లాడే స్థితిలో లేడమ్మా ఏమైంది వాడికి నిజంగా హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదా గోపి గోపి ఎక్కడ రోగి ఎక్కడ పేషెంట్ ఏంటమ్మా ఎలా వచ్చావు ఈయన ఐ ఆం డాక్టర్ యాకలింగం ఎంబీబీఎస్ ఎఫోర్చే మరి ఇక్కడ ఏం చేస్తున్నారు అదే తెలియట్లే ఓహ్ గోపికి హెల్త్ బాగాలేట్టు కదా ఎక్కడున్నారు డాక్టర్ చూపించేంత సీరియస్ సూరియస్ ఏం కాదు ఏదైనా ప్రాబ్లమ్ ప్రాబ్లమే కదండీ ఎక్కడున్నారు ఆ ఈ గదిలో ఉన్నాడు రండి డాక్టర్ వీరు అయ్యో మందు కొట్టిన వాడు పడిపోవాలి మందు ఇచ్చేవాడు పడిపోకూడదు ఏంటి భావన ఇదంతా ఆఫీస్ కి ఫోన్ చేస్తే హెల్త్ బాగాలేదని చెప్పారు అందుకనే తీసుకొచ్చాను నేను బానే ఉన్నాను అది చెప్పాల్సింది నేను ఇదేంటిది గుండె లాప్టాప్ లాప్టాప్ అని కొట్టుకోకుండా అని కొట్టుకుంటోంది పెట్టింది వాచ్ మీద గుండె మీద కాదు ఓహో వెళ్ళి వస్తాను నువ్వు చూడు సరే చొక్కా ఎత్తండి ఏంటమ్మా నువ్వు కూడా డాక్టర్ని తీసుకొచ్చావా అంటే వేరే డాక్టర్ని ఎవరైనా తీసుకొచ్చారా నేనే తీసుకొద్దాం అనుకుంటున్నాను ఓహో బాత్రూమ్ లో ఉన్నాడమ్మా మీరు వెళ్ళి రూమ్ లో కూర్చోండి ఆ రూమ్ లో కూర్చోండి ఏమన్నా చెప్పాలంటే పెద్దగా రౌకండి ఇంజక్షన్ నేను చేసుకోవాల్సి వస్తుంది నా దగ్గర కూర్చోండి వెళ్ళండి అదమ్మా వెళ్ళండి వెళ్ళండి కలిపి తీసుకోండి ఏంటి తాత ఎవరు వచ్చారు ఎక్కడికి వెళ్తున్నాడు చెకప్ ఇంకా పూర్తి కాలే బాత్రూమ్కి ఆడికి ఏంటి గోపి హెల్త్ బాగాలేదట ఏమైంది మెల్లగా మాట్లాడమ్మా ఆయనకి ఏమైందో నేను చెప్తాను కదా చెక్ చేసి చిటికలు ఏంటి సావిత్రి అడవడంతా అధిక బాత్రూమ్ కు వెళ్ళాను ఇంకా రాలేదేంటి కొంప తీసి నేను ఇంజక్షన్ చేస్తాను భయపడి ఉంటాడు వెళ్ళి పిలుద్దాం పదండి బాగుండదు డాక్టర్ కి పని లేకపోతే అయిపోయి పేషెంట్ అయిపోతాడు అయితే నన్ను చెక్ చేయండి వెరీ గుడ్ కొండనాలకు చూపించు బాబు ఉండు మంది వేస్తాను అభాయ్ వద్దండి ఉన్న పోతుంది పల్స్ బానే కొట్టుకుంటుంది బలానికి ఏమైనా మందులు వాడుతున్నారా మందులు రోజు ఈ మందు వాడుతు వెరీగా ఏమండి మీ తాత ఎలా అరిచారు కొంచెం మెల్లగా రోమని మీరు ఉండండి నేను వెళ్ళి చెప్పొస్తాను మీరు ఇప్పుడు ఇంకా ఏంటి తాత అలా అరిచావు ఇంజక్షన్ చేసా ఇంజక్షన్ చేసినట్లేదు మనబంతో పొడిచినట్టుంది సరే సరే వంటింట్లోకి వెళ్ళి కాపుడు పెట్టుకో వెరీ గుడ్ నాకు రాని ఐడియా మీకు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు ఏం పర్వాలేదు నేను ఉన్నా కదా అబ్బాయి వద్దని పర్వాలేదు ఏం పర్వాలేదు డాక్టర్ దగ్గర పేషెంట్ మొమ్మాట పడకూడదు ఇదో చొక్కా ఎస్ ఏమేమి అలా అర్చారు ఏదో చెప్పుకోలేని బాధ అలాగా నేను చెక్ చేస్తాను డోంట్ వర్రీ ఎక్కడ బాధ ఎక్కడో చెప్పుకోలేని చోటు ఓహో అలాగా మంచి ట్రీట్మెంట్ ఇస్తాను పోతుంది ఏంటి ప్రాణం కాదు బాధ ఓహో మళ్ళీ ఇంజక్షన్ అంటే ఇప్పుడు ఎక్కడైనా చేయించుకున్నారా ఎప్పుడో చేయించుకున్నానమ్మా తాతయ్య ఏంటి అలా అర్చారు అక్కడ కూడా ఇంజెక్షన్ చేసి ఉంటాడు అక్కడ అంటే ఎక్కడ ఇక్కడ అక్కడ అక్కడ అక్కడే నాకేం అర్థం అవుతుంది కాలేదు కదా అదే మంచిది త్వరగా ట్రీట్మెంట్ చేయండి సార్ కన్ఫ్యూజ్ చేయకండి ఏ ముందు రాయాలి నాకు అర్థం కావట్లేదు అవును గోపి ఇంకా రాలేదు ఏంటి బాత్రూమ్ కి వెళ్ళి ఉంటాడు వస్తాడు అమ్మా మీరేం డాక్టర్ టెన్షన్ ఫీల్ అవుతున్నారు టెన్షన్ మీ గురించి కదయ్యా అవతల ఒక పేషెంట్ కి ఆపరేషన్ చేసి వచ్చాను నేను వెళ్ళి కుట్లు వేయాలి కొన్ని నేను వెళ్ళి పిలుచుకొస్తాను ఓకే మీరు వద్దులే మీరు కూర్చోండి నేను వెళ్ళి తీసుకొస్తాను టేక్ అంతగా కంగారు పడవలసిన విషయం లేదు మోషన్స్ ఆటోమేటిక్ గా ఈ మందులు వాడినా వాడపోయినా పర్వాలేదు ఇదేంటిది ఇంత పెద్ద డాక్టర్ ఇక్కడ పెట్టుకుని అన్నిసార్లు వెళ్తాడు వాళ్ళు అక్కడ ఉన్నంత సేపు అంతే వాళ్ళెవరు వాడు కాదు ఒళ్ళు ఒళ్ళు ఒంట్లో బాగా నొస్తే అంతే ఆ మీరు మందులు ఇచ్చారు కదా వెళ్ళండి గోపి వచ్చాక చెప్పి నీ తరపున నేను చెప్తానులేమ్మా ఆడికి ఎప్పుడో వద్ద ఏంటో అది అదే మీరు బయలుదేరం బయలుదేరండి బయలుదేరండి వెళ్ళండి సార్ ఎస్ పర్ఫెక్ట్ ఇదిగో ఇవి అది మీకు వాడండి బాడీలో ప్రాబ్లం ఏం లేదు దేనికో టెన్షన్ పడుతున్నట్టున్నారు టాబ్లెట్స్ రాసిచ్చాను వాడితే టెన్షన్ తగ్గిపోతుంది టాబ్లెట్స్ వాడితే కాదు మీ ఇక్కడ నుంచి వెళ్తే తగ్గుతుంది ఏంటి గోపి అదే ముందు రాసిచ్చారు కదా తగ్గిపోతుంది మీరు వెళ్ళండి డాక్టర్ గారిని పంపించేసి నీకు తోడుగా ఉంటాను ఎందుకు తాతయ్య ఉన్నారుగా మీరు బయలుదేరండి బయలుదేరండి నెట్టకున్నాయన నాయనా హ్యాండిల్ చేయకు మెల్లగా థ్యాంక్ యూ డాక్టర్ ఇట్స్ బై టూ యాజ్ డాక్టర్ ఐ హావ్ డాక్టర్ నాకు కొంచెం టెన్షన్ గా ఉంది కొంచెం అబ్జర్వ్ చేశానండి నాయనా మెల్లగా మెల్లగా గోపి గోపికి హెల్త్ బాగాలేదని చెప్పారు అంబులెన్స్ తీసుకొచ్చాను గోపి అక్కడ బాగుంది గోపి కదమ్మా నాకు మరి ఆయన ఆఫీస్ లో అని చెప్పారు వాళ్ళు పొరపాటు పడ్డారు బాగుంది నాకే కావాలంటే చూడు నడవలేక నడవలేక నడుస్తున్నాను ఏదన్నా హాస్పిటల్లో జాయిన్ చేసి గుంజు కట్టుకోమ్మా ఎవరు వెళ్ళాలో ఎవరు ఎందుకోండి వదలండి వదలండి నో బీటింగ్ నో టెన్షన్ సో మీకు ఒంట్లో బాగోలేదంటేనే అంత హడావిడి చేశారంటే వాళ్ళ ముగ్గురు మీ మీద పీక లోతు ప్రేమలు మునిగిపోయారనమాట వాళ్ళు ఎంత లోతులో మునిగిపోయారన్న విషయం చెప్తారని మీకు ఇది చెప్పలేదండి మరి ఎందుకు చెప్పారు వాళ్ళని ఎలా వదిలించుకోవాలో ఐడియా చెప్తారని అదేమో మీరే ఆలోచించుకోండి నాకు కలపడమే కానీ విడగొట్టడం తెలియదు నా గురించి తెలుసుకోండి ప్లీజ్ సారీ ఇట్స్ ఓకే మీకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ లేవండి కాదు ఉన్నాయి అరే నాకు ఏ హ్యాబిట్స్ లేవండి మీ మీదొట్టు అబ్బా కాసేపు ఉన్నాయి అనుకోండి వాళ్ళ ముగ్గురు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది సిగరెట్ కంటే అమ్మాయి పడదని చెప్పే సిగరెట్ పెట్టితో ఆడుకోవటం కాదు ఆ అమ్మాయి ఇచ్చే లోపల కొంచెం కాల్చడం ప్రాక్టీస్ చేయనువు సిగరెట్ కాల్చడానికి కూడా ప్రాక్టీసా సిగరెట్ కాల్చడం అంత తేలిక్ కాదురా అదొక పెద్ద ఆర్చు ఇరవై నాలుగు కళలో ఒక కళ అరవై నాలుగు కదు కాల్చు షావామరి ఈ దగ్గు నా దగ్గర తగ్గేవు కాబట్టి సరిపోయింది ఇదే దగ్గు అమ్మాయి దగ్గర అనుకో గట్టిగా ఒక దమ్ములాగి ఆ అమ్మాయి మొహం మీద ఉఫ్ అని ఊదు నేను మొహం మీద ఉచ్ అని ఊసి వెళ్ళిపోతుంది ఒకవేళ ఊయిపోతే నువ్వు నా మొహం మీద నువ్వు సిగరెట్ కరుస్తావా చాలా ఎక్కువగా పొద్దుటి నుంచి మూడు బావలేదని మూడు ప్యాకెట్లు ఫిరిష్ చేశాను మరి ఇంతకు ముందు ఎప్పుడు నాకు కాలుస్తూ కనిపించలేదే అది నేను కాల్చేటప్పుడు నువ్వే నాకు కనిపించలేదు ఓ నీకు సిగరెట్ అంటే ఇష్టం ఉండదు కదా నాకు చాలా ఇష్టం అంత ఇష్టమా ప్రాణం నేను మానవన్నా మానవా దేవుడు వచ్చి చెప్పిన మానవ అయినా ఒకరు చెప్పారా నా అలవాటు నేను ఎందుకు మానుకోవాలి నోనా కరెక్టే నా గురించి నీ అలవాట్లు ఎందుకు మానుకోవాలి అయినా ప్యాకెట్ మీదే రాస్తారు కదా సిగరెట్ స్మోకింగ్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ అని అది తెలుసు కూడా నువ్వు సిగరెట్ స్మోక్ చేస్తున్నావంటే నువ్వేం తెలియ తక్కువ వాడే కాదు కదా మన పెళ్లి తర్వాత కూడా హ్యాపీగా నువ్వు సిగరెట్ కాల్చొచ్చు హ్యాపీగా కాల్చుకోవచ్చా అవును నువ్వంటే నాకు ఇష్టం నీకు సిగరెట్ అంటే ఇష్టం సో దాన్ని నేనెందుకు కాదనాలి బాయ్ నేహ దగ్గర రివర్స్ అనేది ఇక్కడ కూడా రివర్స్ అవుదా కదా హండ్రెడ్ పర్సెంట్ అవుదు అమ్మాయిలు ఎవరినైనా ఇష్టపడతారు కానీ తాగుబోతులని ఇష్టపడర తెలుసా ఓ మీ బామ్మల ఇష్టపడిందన పెళ్ళిక ముందుానికి తెలియదు ఫస్ట్ నైట్ తెలిసింది యు ప్రసీడ్ పట్టుకా ఆ రంగంలో దూకేమంటావా ఓకే హ్ వా పడ్గా వాసన వస్తుందా అండ్ హలో అమ్మా నేను ఇక్కడ దాక్కుంటాను ఆ భౌనా లేదు తాగుతూ వచ్చాను వాసన వస్తుందా ఇగ ఇక్కడ క్వార్టర్ ఉంది లోపల సోడా ఉందా అంటే నీకు అలవాటు కూడా ఉందా పిచ్చి భావన ఈ కాలంలో లేనిది ఎవరికి ఫ్రెండ్స్ ని కలిసినప్పుడు తాగుతాను ఒంటరిగా ఉన్నప్పుడు తాగుతాను ఆనందం వచ్చినప్పుడు తాగుతాను విషాదం వచ్చినప్పుడు తాగుతాను ఆఫీస్ లేనప్పుడు పని లేదని తాగుతాను ఆఫీస్ ఉన్నప్పుడు పని ఎక్కువైందని తాగుతాను అంతే అంత మించే పెద్ద కొంచెం మరి ఈ విషయం నాకు ఎందుకు ఎప్పుడు చెప్పలేదు నువ్వు అడగలేదుగా ఇప్పుడు అడుగు చెప్తాను నీకు తాగుడు అలవాటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు చూడా ఏంటిది ఫారెన్ స్కాచ్ మొన్న మధ్య మా అంకుల్ ఫారెన్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు నా గిఫ్ట్ గా అవి ఉంచండి చూడండి రోజుకి రెండు పెగ్గులు తాగితే హెల్త్ కి మంచిదని ఎక్కడో చదవండి సో రెండు పెగ్గులు మాత్రమే తాగండి నా కోసం ప్లీజ్ చూడండి తాగి టైంలో ఇక్కడికి రావడానికి చూసారనుకోండి బాగుండదు సో తొందరగా ఇంటికి వెళ్ళిపోండి ఓకే సారీ బాయ్ ఒక్క నిమిషం రేట్ ఎక్కువైనా ఎప్పుడు ఫారెన్స్ వచ్చే తాగండి లోకల్ బ్రాంచ్ వద్దు ప్లీజ్ ఇది వద్దే వద్దు హెల్త్ పాడైపోతుంది సో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి ఇది నాకు ముచ్చటగా రే రూమ్ నెంబర్ టూ జీరో వన్ లో అంతా సెటప్ చేశాను వెళ్ళు సావిత్రి ఫోన్ చేసే వచ్చేస్తే కనీసం ఇదన్నా వర్కౌట్ అవుతుందంటారా మీరు నీరైనా నీరు బీరైనా ఇది వర్కౌట్ అయి తీరుతుంది అలా జరిగి ఒక రోజుల్లోనే వదిలినట్టే వెళ్ళి వస్తాను ఒరే పిల్ల బాగుంది కదా అని ప్రొసీడ్ అయిపోతామేమో యాక్టింగ్ మాత్రమే చూసుకునేది మా ముసలాడేం చెప్పలేదా చెప్పాడు వస్తున్నా అని చెప్పాడు బాబోయ్ ఈడు గనక ఈ అమ్మాయి తోటి పోలీసులకు దొరికాడు అనుకో ఈడు బ్రతు కాలిబాట్లు అయిపోతా ప్రతి రోము గాలించాలి ఎవరు పడే సార్ మీరా మీరా ఇప్పటిదాకా నేను జంట్లు మేడం అనుకున్నాను ఇప్పుడు కూడా జంట్లమేనే సార్ ఏంటి లాడ్జ్ ఈ అమ్మాయితో చూసా కూడా నీ జట్లమే అనుకోమంటావా ఎవరే అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి నా చెల్లెలు సార్ చెల్లి చెల్లెలా అవును సార్ నాకు ముగ్గురు చెల్లెలు అని చెప్పాను కదా సార్ అందులో ఒక చెల్లి జల్లెలతో లాజిక్ ఎందుకు వచ్చావు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి అందుకని పర్సనల్ విషయాలైతే ఇంట్లో మాట్లాడుకోవచ్చుగా ఇంట్లో మిగిలిన చెల్లెలు ఉంటారు కదా సార్ ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేద్దామని ఇక్కడ తీసుకొచ్చాను ఓహో మన విషయం తర్వాత మాట్లాడుకుందా నువ్వు బయలుదేరు మరి నా డబ్బులు డబ్బులు ఏమిటయ్యా అది కాలేజ్ ఫీజు కట్టాలంట ఈ మ్యాటర్ డిస్కషన్ లో ఉండగానే మీరు వచ్చేసారు తీసుకో అన్నీ ట్యూషన్ ఫీజు అదొకటి ఉంది కదా ఎప్పుడు ఏం అడగాలో తెలియదు నీకు మంచి అన్నయ్య ఇదిగో మిగతా ఇద్దరు చెల్లెలకి ఈ విషయం చెప్పదు అలాగే చూడు జంట్లమెన్ సార్ ఇంకెప్పుడు చెల్లెలు ఇటువంటి లాడ్జీకి తీసుకురాకూడదు అంతగా పర్సనల్ గా మాట్లాడాలి అనుకుంటే ఏ పరకు తీసుకువెళ్ళు